Hi friends, welcome to Agroinfo&Tech. ఈరోజు మనము విజిఎన్ కంపెనీలో ఉన్నాము, వనస్థలిపురం దగ్గర మనం ఇలా బ్రాంచ్లో. ఇక్కడ గత ఐదారు సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు చాలా పెద్దగా రన్ చేయడం జరుగుతుంది కంపెనీని. ఆంధ్ర తెలంగాణలో ఎయిటీ పర్సెంట్ వరకు అయితే వీళ్ళ షాప్ కట్టర్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, వీళ్ళ బ్రాండ్ మీదనే వీళ్ళు మోటార్ కూడా సప్లై చేయడం జరుగుతుంది షాప్ కట్టర్లకు. కాపర్ వైండింగ్ ఉంటుంది, one year guarantee warranty piece to piece guarantee ఇవ్వడం జరుగుతుంది రైతులకు. ఏ కంపెనీ ఈ విధంగా ఇవ్వదు, కానీ విజిఎన్ కంపెనీ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మెయిన్గా ఒక డైరీ ఫామ్లో గేదెలు ఆవులు పాలు ఇవ్వాలి, మంచిగా మెయింటైన్ చేయాలంటే షాప్ కట్టర్ ఇంపార్టెంట్. ఇక్కడ మీకు ఐదు గేదెల షాప్ కట్టర్ నుంచి మీకు వంద, రెండు వందలు, ఏడు వందల గేదెలు ఉన్నా కూడా అంత పెద్ద షాప్ కట్టర్ ఉంది. టూ హెచ్పి నుంచి ట్వంటీ ఫైవ్ హెచ్పి వరకు ఇక్కడ చూడవచ్చు స్పేర్ పార్ట్స్. ఇక్కడ ఇది ఒకటే company Vision company chaff cutters spare parts కాకుండా మీకు వేరే పెద్ద పెద్ద షాప్ కట్టర్లు ఉన్న, చిన్న షాప్ కట్టర్ ఉన్న, వేరే కంపెనీ కూడా ఉన్నా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుంది. మెయిన్గా రైతులకు అనేది ఇంపార్టెంట్ ఏముంటుందంటే షాప్ కట్టర్లలో సర్వీస్ ఉంటుంది. వీళ్ళు పూర్తిగా ఆంధ్ర తెలంగాణలో సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఏ షాప్ కట్టర్ తీసుకున్నా కూడా రీజనబుల్ ధర ఉంటుంది. ఇక ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, లోపల కూడా చూడండి, మీకు చిన్న బేరింగ్ కాడ నుంచి ప్రతి ఒక్కటి వీల్స్ కూడా చూసుకోవచ్చు, ప్రతి ఒక్కటి ఉన్న వీళ్ళ దగ్గర. ఇంకొకటి వీళ్ళు కావాల్ కావాల్సిన వాళ్ళు నవతలో, క్రాంతిలో, ఆర్టీసీ కార్గోలు అయితే ఆంధ్ర తెలంగాణలో ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఎలాంటి మీకు స్పేర్ పార్ట్ కావాలన్నా దొరుకుతుంది. ఇంకా ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనము, ఇక్కడ ఇంకొకటి ఉంది, నేను చూపిస్తాను చూడండి. వీళ్ళు మొత్తం ఆంధ్ర తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో కూడా చాలా మంచి పేరు ఉంది కంపెనీకి, ఎందుకంటే వీళ్ళు సర్వీస్తోనే పేరు వస్తుంది. మీరు చూసుకోవచ్చు. మెయిన్గా ఇది వచ్చేసి మనకు సర్దార్ కంపెనీకి సంబంధించినవి, ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవి స్పేర్ పార్ట్స్. ఇది విజియన్ కంపెనీకి వేరే కంపెనీకి సంబంధించిన కూడా ఉన్నాయి. మీకు ఏ కంపెనీ ఉన్నా కూడా స్పేర్ పార్ట్స్ చిన్న డైరీ ఫామ్లో స్టాఫ్ కట్టర్ ఏ విధంగా ఉంటుందంటే చిన్న ఏదైనా చిన్న వస్తువు కూడా ఇరిగినా ఏమన్నా అయినా కూడా అది దొరకకుంటే ఆ మిషన్ అనేది వర్క్ చేయదు, షాఫ్ కట్టర్ అనేది వర్క్ చేయదు. చూడొచ్చు, ప్రతి ఒక్కటి ఉంటుంది. వీల్స్ కానీ లేకుంటే బేరింగ్స్ కానీ చూడొచ్చు, చిన్న చిన్న బేరింగ్స్ కూడా ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే రీజనబుల్ ధరలో వీళ్ళ కంపెనీ షాఫ్ కట్టర్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా వీళ్ళ మంచి వచ్చి మీకు సర్వీస్ ఇస్తారు. ఆ విధంగా కాకుంటే వేరేది ఇంకొకటి ఏంటంటే వేరే కంపెనీస్ ఉంటే మనము అక్కడ ఉన్న టెక్నీషియన్తోని చేయించుకోవచ్చు, షా మనకు స్పేర్ పార్ట్ తీసుకొని ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఇది వచ్చేసి బ్రష్ కట్టర్లు. ఇక్కడ బ్రష్ కట్టర్కి సంబంధించిన గడ్డి కోయడమే కాదు, కోయడానికి కూడా మిషనరీస్ ఉన్నాయి, గడ్డికి షాప్ చేయడానికి మిషనరీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ చూడండి, దానివి కూడా పని పెట్టి ఇది మనకు షాప్ మన పెద్ద పెద్ద ఈ మొక్కలు ఉంటాయి కదా, మొక్కలకు కూడా మనకు కట్ చేయడానికి కూడా ఉన్నాయి. చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు వీళ్ళ దగ్గర ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you. నమస్కారం.